హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు జీవన తరంగాల సీరియల్ ఒకటి స్టార్ట్ అయింది కదా కావ్యది. తను ఈ సీరియల్లో వచ్చేసి కలెక్టర్ క్యారెక్టర్ చేస్తుంది. ఆ క్యారెక్టర్లో వచ్చేసి లేడీస్ ప్రాబ్లమ్స్ గురించి తన కృషి చేయటం, వాటి గురించి పాటుపడటం, అవి వచ్చేసి మెయిన్ థీమ్ అనమాట. ఇప్పటి వరకు అయితే బాగుంది. సుష్మా కిరణ్ అయితే ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తుంది అనమాట. దాని గురించి మొత్తం చూపిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే బాగుంది, కానీ హీరో ఎవరైతే చూపించలేదు. ఏ సీరియల్లో అయినా నాకు ఒక కామెంట్ వచ్చింది, అదేంటంటే ఈ సీరియల్లో హీరో ఉండడు, మొత్తం లేడీ ఓరియంటెడ్ లాగా ఉంటుంది అని అన్నారు. లేడీ ఓరియంటెడ్ అయినా లేడీస్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికైనా ఏవైనా కూడా ఏ సీరియల్ అయినా హీరో ఉంటాడు. బట్ హీరోకి ఇంపార్టెంట్ ఎక్కువ ఉంది అంటే ఫేమస్ హీరోని తీసుకుంటారు, ఇంపార్టెంట్ తక్కువ ఉంది అంటే జస్ట్ మామూలు హీరోని తీసుకుంటారు.
హీరో
సో ఇప్పుడు దీనిలో ఉన్న హీరో ఎవరు అనేది ఇంకా రివీల్ అవ్వలేదు, తెలియాల్సి ఉంది. నిఖిల్ అయితే బాగుంటుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు, కానీ నిఖిల్ వచ్చే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ హీరో క్యారెక్టర్ అయితే కాదు దీనిలో. సో ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వెళ్ళాడు కదా. ఈ వీక్ వచ్చేసి ఫ్రెండ్షిప్ థీమ్ అట. ఈ ఫ్రెండ్షిప్ థీమ్లో వచ్చేసి యష్మి ఎంటర్ అవుతుందట. అంటే ఫ్రెండ్షిప్ థీమ్లో ఫ్రెండ్గా యష్మి వస్తుందట, కానీ నిఖిల్ ఫ్రెండ్గా వస్తుందో సత్య ఫ్రెండ్గా వస్తుందో తెలియదు. అందరు అనడం ఏంటంటే నిఖిల్ ఫ్రెండ్గా వచ్చి ఉండొచ్చు అంటున్నారు, కానీ నిఖిల్కి వచ్చిన ఫ్రెండు యష్మి అని చెప్పి క్లియర్గా అయితే చూపించలేదు. సత్యకైతే వేరే ఫ్రెండ్ వచ్చినట్టయితే చూపించారు.
తేజస్విని
అశ్విని అంటే కాకమ్మ కథలు చేస్తుంది కదా, తనకైతే అఖిల్ సార్థక్ వచ్చినట్టు చూపించాడు అనమాట. అఖిల్ తన బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి తను పరిచయం చేసి వాళ్ళందరికీ చూపించారు, కానీ నిఖిల్కి వచ్చిన ఫ్రెండ్ని చూపించలేదు.
ఉంది.
ప్లస్ అమర్దీప్కి అయితే శోభి శోభా శెట్టి వచ్చిందనమాట. ఇట్లా అందరికీ చూపించారు. చూడాలి ఇప్పుడు యష్మి వచ్చేసి ఎవరి ఫ్రెండ్కి వచ్చింది అనేది. యాక్చువల్గా నిఖిల్కి కావ్యకి మధ్య ఎక్కువ క్రాషెస్ రావడానికి రీజన్ అయితే యష్మి అనమాట. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో తను ఎక్కువ క్లోజ్గా ఉండటం నిఖిల్కి, నిఖిల్ తనతో ఎక్కువ క్లోజ్గా ఉంటాడు, అది కావ్యకి నచ్చల. బయటకు వచ్చిన తర్వాత కూడా తను చాలా వాటిల్లో నాతోను క్లోజ్గా ఉండాలని చెప్పి నేను అనుకుంటానని చెప్పి చెప్పింది కదా, అది తనకు నచ్చలేదు. బట్ ఇప్పుడు కూడా అంతే ఉంది, చూద్దాం.